హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to kids and kitchen world. ఈరోజు మనం పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినే ఎగ్ పఫ్స్ని తక్కువ ఖర్చుతో ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎగ్ పఫ్స్ని ప్రిపేర్ చేయడానికి మనం రెండు కప్పుల మైదా పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మీరు మైదా పిండికి బదులుగా గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు, కానీ మైదా పిండితో చేస్తే చాలా టేస్టీగా వస్తాయి. ఈ మైదా పిండిలోకి చిటికెడు సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చపాతీ ముద్దలా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని దీనిలోకి చిటికెడు పసుపుని, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకున్నాక దీనిలోకి ముప్పావు టీ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయలేదండి. ఇవన్నీ కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకుని అన్నీ ఒకే సైజులో ఉండే బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవడం వల్ల మనకి పఫ్స్ చాలా ఫ్లఫీగా వస్తాయండి. ఇప్పుడు మనం ఈ బాల్స్ అన్నింటినీ పొడిపిండి చల్లుకుంటూ పల్చటి చపాతీలాగా రెక్టాంగిల్ షేప్లో చేసుకోవాలి. అన్ని బాల్స్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం మూడు ఉడికించిన కోడిగుడ్లను తీసుకొని వాటిని మధ్యలోకి కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ ఆరు ఎగ్ పఫ్లు ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకే మూడు గుడ్లు ముందుగా ఉడికించి తీసుకున్నాను.
ఇప్పుడు మనం పఫ్ షీట్స్ ప్రిపేర్ చేసుకుందాం. మనం ముందుగా చేసుకున్న చపాతీలను తీసుకొని ఒక చపాతీ వేసుకుని దాని మీద ఒక టీ స్పూన్ ఆయిల్, కొంచెం పొడిపిండి చల్లుకుని మరొక చపాతీని పెట్టి మళ్ళీ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని పైన పొడిపిండి చల్లుకుని మళ్ళీ పైన ఇంకో చపాతీ పెట్టుకోవాలండి. ఈ విధంగా మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్, అంటే ఎన్ని చపాతీలు పెట్టుకుంటే అన్ని లేయర్స్ వస్తాయండి. ఇదే విధంగా అన్ని చపాతీలను పెట్టుకొని మనం షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని చపాతీలను ఇలా సెట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు వైపులే కట్ చేస్తున్నానండి, నాలుగు వైపులా కట్ చేయట్లేదు, పిండి వేస్ట్ అయిపోతుందని. మీకు నచ్చితే నాలుగు వైపులా ఈక్వల్గా కట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ షీట్ని ఆరు ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఈ ఎగ్ పఫ్స్ని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ విధంగా అన్ని షీట్స్ని కట్ చేసుకున్నాక పొడిపిండి చల్లుకుని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ షీట్స్ మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఒక టీ స్పూన్ కర్రీని వేసుకోవాలి. మీకు కర్రీ ఎక్కువ కావాలంటే కొంచెం వేసుకోవచ్చండి. నేనైతే వన్ టీ స్పూన్ యాడ్ చేసి ఈ కర్రీ పైన వీడియోలో చూపించిన విధంగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీస్ని ఒకటి పెట్టుకొని ఆయిల్ సహాయంతో విడిపోకుండా క్లోజ్ చేసుకోవాలి. సరిగా క్లోజ్ చేయకపోతే కర్రీ బయటకు వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్ని పఫ్స్ని ప్రిపేర్ చేసుకొని మనం ముందుగా హీట్ చేసుకున్న ఆయిల్లో ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయిలోకి సరిపడినన్ని యాడ్ చేసుకోవాలి. ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక రెండో వైపుగా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఎగ్ పఫ్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఎగ్ పఫ్స్ని టమోటా సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.